అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతం.
వెంకటేశాయ. జై శ్రీరామ్. సుందరకాండ అనేది రామాయణంలో 7 కాండలుగా విభజించబడిన రామాయణంలో సుందరకాండ అనేది చాలా ఒక వేదం, అది ఒక మంత్రం. ఎందుకు దాన్నే సుందరకాండనే ఎందుకు పారాయణ చేస్తున్నాము అంటే దానిలో ఒక ఉద్దేశం, మంచి ఉద్దేశం ఏమిటి అంటే హనుమంతుల వారు సుందరాతి సుందరులు, శ్రీరామచంద్రమూర్తి సుందరుడు, ఇంకా అమ్మ లక్ష్మీదేవి సీతమ్మ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, సుందరి. లంకాపట్టణం అతిలోక సుందరమైన లంకాపట్టణం. అలాంటి సుందరమైన దానికి ఎంతో సుందరంగా మన హనుమంతుల వారు వెళ్ళి సీతమ్మ కష్టాన్ని పోగొట్టారు అంగుళీకాన్నిచ్చి. అక్కడి నుంచి వచ్చి రామచంద్రమూర్తికి సీతమ్మ యొక్క చూడామణిచ్చి రామచంద్రమూర్తి కష్టాన్ని పోగొట్టారు. అందరికీ ఆనందాన్ని కలిగించి ఎంతో సుందరంగా ఉన్న కాండ కనుక దానికి సుందరకాండ అనే పేరు వచ్చింది. అయితే సుందరకాండనే ఎందుకు పాడుకోవాలి అంటే అంత ఆనందాన్ని ఇచ్చిన హనుమంతుల వారు ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రపంచంలో ఎన్నో కష్టాలు ఖచ్చితంగా ఉంటాయి. కష్టాలు లేని ఇల్లు లేదు. తెల్లవారితే వెలుగు, రాత్రి చీకటి. అలాగే మనకి తెల్లవారితే సుఖం, రాత్రి పడుకునే లోపల ఏదో ఒక కష్టం. కానీ ఆ కష్టం ఉండిపోతుందంటారా? తెల్లారేటప్పటికి మళ్ళీ సూర్యభగవానుడు వెలుగు చూపించినట్టు ఆ కష్టం మనకి తీరిపోతుందనే చెప్పాలి. అలాగే సుందరకాండ పాడుకుంటే కనుక ఆ వేద మంత్రాన్ని అర్థం చేసుకుని తెలుగులో రాసిన ఎంఎస్ రామారావు గారు రచించిన ఈ సుందరకాండని మనం పాడుకుంటున్నాము అంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు. అసలు ఒక రకంగా చెప్పాలి అంటే సుందరకాండ పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళవుతుంది, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తాయి. అంతెందుకు, ఒక పిల్లవాడు సరిగ్గా చదువుకోవట్లేదు, వాడికి మెమరీ పవర్ లేదు అంటే సుందరకాండ పాడుకోమన్నారు. పాడుకుంటే ఖచ్చితంగా ఆ పిల్లవాడు కూడా వృద్ధిలోకి వస్తాడు. ఇలా చెప్పుకుంటున్న ఈ సుందరకాండ గురించి హనుమంతుల వారి గురించి ఏం చెప్పారు అంటే ఆయన చచ్చిపోయిన వాళ్ళని కూడా బ్రతికించేస్తారు. అటువంటి హనుమంతుడి గురించి మనం ఈ రోజు ఇక్కడ కూర్చుని మొత్తం రామాయణంలోని నాయకుడు శ్రీరామచంద్రమూర్తి అయితే సుందరకాండకి నాయకుడు మాత్రం సుందరుడు మన హనుమంతుల వారనే చెప్పాలి. అటువంటి హనుమంతుడు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అని అన్నారు. ఎక్కడెక్కడ రామనామం జరుగుతుందో, ఎక్కడెక్కడ రామకథ వినిపిస్తుందో అలాంటి చోటల్లా కూడా మన హనుమంతుల వారు ఉంటారు అని చెప్పడంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. అలాగే ఈ రోజు ఇక్కడ ఈ వడ్లపూడిలో లతా గారి ఇంట్లో, మీ వారి పేరు శ్రీనివాసరావు గారి ఇంట్లో వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించగా మేము ఇక్కడికి వచ్చి శ్రీ వెంకటకృష్ణ అన్నమాచార్య సంస్థ పేరుతో, నా పేరు సింగంపల్లి వెంకట విజయలక్ష్మి, ఈ రోజు సుందరకాండ పారాయణం చేయడం ఇక్కడ విశేషంగా భావించాం. ఎంతో మంది ఇళ్లలో ఇలాగే ప్రతి ఇంటికి ఎవరు పిలిచినా వెళ్ళి వాళ్ళ యొక్క కష్టాన్ని పోగొట్టి ఈ రోజుల్లో ఎవరు అలా కోరుకుంటారు? పక్క వాళ్ళు బాగుంటేనే చూడలేని రోజులు. అలాంటిది లోపలికి అడుగు పెడుతూనే ఆ కుడికాలు పెడుతూ ఇల్లు బాగుండాలి, ఇంట్లో ఉన్న వాళ్ళ కష్టాలు తీరాలి, పిల్లలు లేకపోతే పిల్లలు కలగాలి, పెళ్లి కాకపోతే పెళ్లి అవ్వాలి, ఉద్యోగం లేకపోతే ఉద్యోగం రావాలి, వాళ్ళు ఎల్లవేళలా హాయిగా ఉండాలి, లక్ష్మీదేవితో తొలతూగుతూ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ ఈ సుందరకాండ పారాయణం మాకు ఇచ్చిన ఈ అవకాశం లత గారు నిజంగా thank you so much. ఇలాంటి అవకాశాలు ఎన్నో మాకు ఇవ్వాలని కోరుకుంటూ ఆ దేవదేవుడికి, ఆ శ్రీరామచంద్రమూర్తికి, ఆ హనుమంతుల వారికి నేను నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. స్వస్తి.
మనోహరాయ మామరాభీష్టదాయ మహితమంగళం కోసలేశాయ మందహాసదాస పోషణాయ వాసవాది వినుతరాయ మంగళం. చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండల దేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజాల గురువరాయ భవ్య మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుమత చిత్త కామితాయ సుఖ మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
రామభద్రగిరివాస శ్రీ శ్రీనివాస
గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద
నాయక గోవింద గోవింద
గోవింద గోవింద.
గోవింద.
పైకి చూపించాలి. అమ్మవారి మంగళసూత్రానికి భారతీదేవి గారు 100 రూపాయలు అమ్మవారి మంగళసూత్రానికి, త్రినాథరావు గారు అమ్మవారి మంగళసూత్రానికి 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారి కుటుంబ సభ్యులు వారు అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటా, సౌభాగ్యంతో హాయిగా ఉండాలి, విజయ వెంకటప్పారావు గారు 100 రూపాయలు అమ్మవారి మంగళసూత్రానికి ఇచ్చారు. రామారావు గారు అమ్మవారి మంగళసూత్రానికి 100 రూపాయలు ఇచ్చారు. రమణ గారు నిజమై హాయిగా ఉండాలి అని చెప్పి 100 రూపాయలు. సరస్వతీదేవి గారు 500 రూపాయలు అమ్మవారి మంగళసూత్రానికి ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ దేవదేవుడు చల్లగా కాపాడాలని కోరుకుంటూ thank you అమ్మ Saraswati, thank you so much. Dhanalakshmi గారు 100 రూపాయలు అమ్మవారి మంగళసూత్రానికి ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి మంగళసూత్రానికి ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ దేవదేవుడు చల్లగా కాపాడాలని కోరుకుంటూ మీరు ఇచ్చిందంతా కూడా అమ్మవారి కాళ్ళ దగ్గరికి, అయ్యవారి కాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు కావాలని చెప్పి కోరుకోండి మీ అందరూ. Thank you so much. Maheswararao గారు 101 రూపాయి అమ్మవారి మంగళసూత్రానికి ఇచ్చారు. రాజు గారు 101 రూపాయి అమ్మవారి మంగళసూత్రానికి ఇచ్చారు. ఆ దేవదేవుడు చల్లగా కాపాడాలని కోరుకుంటూ thank you so much అమ్మ. శ్రీనివాస్ గారు 100 రూపాయలు అమ్మవారి మంగళసూత్రానికి ఇచ్చారు. అప్పారావు గారు 100 రూపాయలు అమ్మవారి మంగళసూత్రానికి ఇచ్చారు. రమణప్పారావు గారు 101 రూపాయి అమ్మవారి మంగళసూత్రానికి ఇచ్చారు. అయితే తిరుమలలో 15 లక్షల తిరుమలలో కూడా పడింది. ఇంతమందిని హిందూ ధర్మాన్ని కాపాడటం, భగవంతుడి గురించి చెప్పడం, సుందరకాండ పాడటం, వాళ్ళందరి దగ్గర ఒక రూపాయి తీసుకుని ఇప్పుడు ఉండిలో వేస్తున్నారు స్వామి కోసమే కదా, మాకు ఇస్తున్నది కూడా స్వామి కోసమే అని చెప్తున్నాము అంటే వాళ్ళందరూ చాలా పొంగిపోయారు. సుందరకాండ పాడి మీరు ఇలా డబ్బులు అంటే మీరు ఎల్లవేళ
శివ శివ శంకర భక్తవ శంకర.
ఎవరు సుందరకాండ పెట్టుకున్న పాదుకలకు ఇచ్చినట్టే ఆ డబ్బులన్నీ కూడా. Thank you so much అండి. ఇలాంటి అవకాశాలు ఇస్తూ ఉండాలి, నేను ఇంకా చేస్తూనే ఉండాలి అని నన్ను దీవించండి. Thank you.